అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ మాకు టూ వీడియోస్లలోనే టూ ఇంటర్వ్యూలలో చెప్పేశారు శ్లోకం, స్తోత్రం ఇవి రెండు ఎలా చేయాలి అని చెప్పేసాను. సో ఇవి రెండు చేసామంటే ఇంకొకటి ఖచ్చితంగా ఉంటుంది కీర్తన. మరి కీర్తన కూడా ఏ విధంగా చేయాలి అంటారు?
కీర్తన నాకు అనిపిస్తుంది ఏ కళలైనా ఏం చెప్తారంటే ధర్మ అర్థ కామాలు ఈ మూడు మటుకే వేరే కళలన్నీ ఇస్తాయట, అంతవరకే తీసుకెళ్తాయి ఏ కళ అయినా ఏ విద్యలైనా.
ఓ ఓకే.
కానీ ఈ లలిత కళలు ఏదైతే ఉన్నాయో అందులో నృత్యము, సంగీతము ఇవి మోక్షం వరకు తీసుకెళ్తాయి.
బాబోయ్.
అంటే మోక్షం వరకు వెళ్ళాలంటే మిగతా విద్యలు మనకి ధర్మ అర్థ కామాలు ఈ మూడే తీర్చగలవు. మామూలు మీరు ఏ విద్య అయినా చెప్పండి అంతవరకే తీసుకెళ్తాయి. అంటే మీకు ధర్మం ప్రకారం మీకు ఏం చేయాలో చెప్తుంది, అర్థం డబ్బిస్తుంది. మీరు ఏ విద్య నేర్చుకున్నా డబ్బు సంపాదించవచ్చు కదా.
డబ్బు. అవును
పౌరోహిత్యం దగ్గర నుంచి చేతబళ్ళ వరకు ఏం చేసినా మీకు డబ్బులు వస్తాయి కదా.
అవును
సో అలాగే మీరు ఐఐటికి వెళ్ళినా, మామూలు ఇంజనీరింగ్ చేసినా, ఒక కెమెరామెన్గా ఉన్నా, ఒక యాంకర్గా ఉన్నా, ఒక మాట్లాడేవాళ్ళుగా ఉన్నా, ఏదైనా మీకు అది మీ కెరియర్ కదా, అంతవరకు అది మీకు అర్థం, దాని ద్వారా మీకు డబ్బు వస్తుంది.
అవును అవును.
ధర్మం, అర్థం, కామం, కోరిక. సో కోరికలు కూడా మీకు ఉంటాయి. అంటే దీని నుంచి నాకు ఏం కావాలి, నాకు ఒక పెద్ద ఇల్లు కావాలి, ఒక ఇల్లు ఉంటే ఇది సరిపోదు, ఇంకా పెద్దది కావాలి, ఏం చేయాలి, ఆ కా ఆ కోరిక ఎలా తీర్చుకోవాలి అనేది అది కామం. ఆ కామం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్. అంటే కామం ఏమి మనం ఫలాపేక్ష లేకుండా చేసే కామం ఉత్తమమైనది అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు. నువ్వు ఏదైనా చేయి, నీ పని నువ్వు చేయి, do your best, leave the rest అని చెప్పారు కృష్ణుడు. కాబట్టి అలా చేయడమా అది ఉత్తములు చేస్తారు. మధ్యస్థులు మనం ఏం చేస్తాం, మనం ఇంత చేసాం, వాళ్ళు మనకి అట్లీస్ట్ గ్రాటిట్యూడ్ thanks అని చెప్పలేదే, వాళ్ళు నన్ను సత్కరిస్తే బాగుండు, వీళ్ళు నన్ను పొగిడితే బాగుండు, వాళ్ళు నాకు మళ్ళీ అవకాశం ఇస్తే బాగుండు, ఇవన్నీ కోరికలు, అవి కామనల కింద వస్తాయి.
అవును.
సో అందులో ఏవి మంచి కామనలు, ఏది మనని బంధిస్తున్నాయి, ఏది మనని విడగొడుతున్నాయి అనేది మన విచక్షణను బట్టి మనం ఆలోచించుకోవాలి. ధర్మ, అర్థ, కామ ఈ మూడు అందరికీ కామన్. మోక్షం మన అల్టిమేట్ ఏమో మోక్షం కావాలి ప్రతి వాళ్ళకి. అంటే ఎన్నిసార్లు వచ్చి ఉంటాం ఇప్పటికీ ప్రతి వాళ్ళం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఈ మొత్తం వైకుంఠపాళి ఆటలో ప్రతి మనిషి కొన్ని లక్షల జన్మలు తీసుకుని ఉంటాడు ఇప్పటికి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే మనకంటే ముందర ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయ్యాయా కదా.
తొంభై తొమ్మిది జన్మలు అయి ఉంటాయి ఈజీగా. అవును.
ఫైనల్గా మనిషి జన్మ అన్నారు. అన్ని రకాల జన్మలు చూసామే, నాకు ఎందుకు విసుగు రావట్లేదు?
అసలు ఈ జన్మలో మెయిన్ విసుగు వస్తుంది.
ఇది ఏమిటి అసలు? ఈ జన్మైనా విసుగొచ్చిందా? ఎన్ని బస్తాలు అన్నం తిని ఉంటాం, ఎన్ని సినిమాలు చూసుంటాం, కడిగిన మొహం ఎన్నిసార్లు కడిగి ఉంటాం, వేసుకున్న బట్టలు ఎన్నిసార్లు వేసుకుని, విసుగు ఎందుకు రావట్లేదు?
లేదు. ఎన్ని అసలు నిజంగా ఎందుకు రావట్లేదు?
ఎందుకు రావట్లా? ఎప్పుడైనా ఆలోచించామా? ఆలోచించాలి. ఎందుకంటే ఇదే కాదు, బియాండ్ this కూడా చాలా ఉంది అని.
ఓకే.
సో జన్మ ఎందుకు వచ్చింది అంటే సత్యసాయిబాబా వారు ఏం చెప్తారు, మళ్ళీ జన్మించకుండా ఉండడానికి అంటారు.
ఓకే.
అంటే ఇంక చాలు బాబు, మనిషిగా పుట్టాము, చేయాల్సినవి చేసాం, సత్కర్మలు చేయి, చక్కటి ఆ పుణ్య సంప సంపాదించు, ఆ పుణ్యం కూడా నాకు ఫలితం అక్కర్లా, ఎవరికి ఏది కావాలో అది హెల్ప్ చేయి, నీకున్నది పది మందితో పంచుకో, అందరితో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు, సాయం చేయి, నేర్చుకునేవన్నీ నేర్చుకో, అన్నీ వదిలేసి హ్యాపీగా భగవద్గీత చింతనలో వెళ్ళిపో.
హ్మ్.
బ్యాగేజీలు పెట్టుకోకు, నా ఇల్లు, నా పిల్లాడు, నా గోడ, నా నగలు ఇవన్నీ పెట్టుకోకు, వదిలేసి. ఎందుకంటే ఆ అటాచ్మెంట్ వల్ల నీకు మళ్ళీ జన్మ వస్తుంది. మళ్ళీ జన్మ రాకూడదంటే ఇవన్నీ వదిలించుకోవడం నేర్చుకోవాలి. సో వదలడం ఒకసారి జిడ్డు పట్టిపోయింది బాగా, అందుకని ఆ జిడ్డు ఎంత క్లీన్ చేస్తే పోతుంది కాబట్టి వదిలించుకోవడం కూడా బ్యాగేజ్ ఒక్కొక్కటి వదిలించుకుంటూ రావాలి. ఇది నాకు అవసరమా, ఇది నేను క్యారీ చేయడం అవసరం, వదిలే, అట్లా అనుకోవాలి.
హ్మ్.
అప్పుడు మోక్షం వస్తుంది. మోక్షం అంటే మోహక్షయం. మోహం అంటే ఆ కోరిక ఏదైతే ఉందో దాని మీద అది అది నాశనం అవడమే మోక్షంకి ఫస్ట్ స్టెప్ అనమాట.
హ్మ్.
అంతవరకు మోక్షం రాదు. ఊరికే నోటి చివరి మాటలు అలవాటైపోయాయి ఈ రోజుల్లో అందరికీ, బ్రహ్మ పదార్థం, మోక్షం ఇవన్నీ అనడం. మోక్షం అంత తేలిక కాదు. మనం చిన్న హ్యాండ్ బ్యాగ్, మనకున్న చిన్న వస్తువులనే మనం ఎందుకు గుళ్ళకెడతామా? స్టడీ సర్కిల్స్, ఆధ్యాత్మిక ప్రవచనాలు, గంగా తీరంకి వెళ్తే కూడా ప్రతిరోజు అక్కడ ఉండి గంగని దర్శనం చేసుకోవడానికి వచ్చేవాళ్ళు నా ప్లేస్లో ఇంకో ఆవిడ కూర్చుంది ఏంటి అని కొట్లాడతారు. ఎందుకు వెళ్ళాం మనం కాశీకి, గంగ దగ్గర ఎందుకు కూర్చున్నాం? ఇవన్నీ వదలడానికి కాదా? నా ప్లేస్ ఏమిటి, నువ్వు కొన్నావా? ఆ ప్లేస్ నీది ఎందుకు అయింది? భగవంతుడు సృష్టిలో పంచభూతాలు నీకు ఇచ్చాడు, అన్నీ అందరూ ఆడుకోండి. నా ప్లేస్ ఏంటి?
అవును.
కాశీకి వెళ్ళి కాశీలో నువ్వు అన్నీ వదిలేయాలి.
అంతే, నా ప్లేస్
అది కూడా వదలని వాడు మోక్షం ఎలా వస్తుంది? ఒక్కసారి అలా ఆలోచించుకోవాలి. మోక్షం కావాలంటే అక్కడి నుంచి మొదలు పెట్టాలి. నాది, నాకు అనేది వదిలేయాలి. ఏది నాది కాదు, ఆహా మనది కూడా కాదు, ఏది నాది కాదు.
మనది కాదా?
ఆ స్టేజ్ మోక్షం కావాలనుకుంటే అందరితో ఉంటారు. మీరు గమనించండి, వరల్డ్ సోల్స్ ఎలా ఉంటారంటే మనుషుల మధ్యలో ఉంటారు.
హ్మ్.
వాళ్ళ కష్ట పీఠాధిపతులు వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ చెప్తారు, వాళ్ళ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇస్తారు, అందరినీ ప్రేమిస్తారు, కానీ ఎవరితో అటాచ్ అవ్వరు.
అవును.
అది మోక్షంకి మార్గం. అందరిలో ఉండాలి, కానీ నీలో నువ్వు ఉండాలి. నీకోసం నువ్వు ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. అటాచ్మెంట్ ఉండకూడదు. వాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతాను, వాళ్ళు లేకపోతే నాకు గడవదు, తోచదు.
హ్మ్.
ఆహా, అందరితో ఉండు, అందరినీ ప్రేమించు, ఎవరితో నువ్వు బంధం పెట్టుకో, తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండు అని చెప్తారు.
అలా అంతే.
సో ఇప్పుడు ఇది మాట అంతా మనకు ఎందుకు వచ్చింది? మోక్షం, ధర్మ, అర్ధ, కామ, మోక్షం.
మోక్షం.
ఈ సంగీతంలో, నృత్యంలో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, కళల్లో ముఖ్యంగా మనం ఇప్పుడు క్రియేటివిటీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మోక్షం వరకు తీసుకెళ్ళగలిగిన తాదాత్మ్యత ఎందులో ఉంటుంది, ఏ కళలో ఉంటుంది అంటే సంగీతంలో.
హ్మ్. ఓకే.
ఆ సంగీతం ఎవరిదని చెప్పారు? నేనన్న మూలానికి వెళ్తే నాకు లలిత కళలన్నా ఇవి చాలా ఇష్టం, జ్ఞానం అన్న సరస్వతి. సరస్వతీ దేవికి రెండు స్థానాలు సంగీతం, సాహిత్యం అంట అని చెప్తారు.
ఓకే.
సో ఏ కళ నువ్వు ఉన్నా కూడా అమ్మవారి ప్రసాదమే అది అని చెప్తారు.
హ్మ్.
సంగీతం, సాహిత్యం ఇలాంటివన్నీ నువ్వు రాయాలంటే మామూలుగా ఒక లైన్ రాయాలంటే నీకు ఆవిడ అనుగ్రహం లేనిది నువ్వు రాయలేవు.
రాయలేదు.
మహాబుద్ధు అయిన కాళిదాసుని ఆవిడ ఆవిడ అనుగ్రహంతో మహాకవిని చేసింది ఆవిడ.
అవును.
మూక కవిని ఎలా చేశారు అమ్మవారు?
మూగవాడిని పలికించి ఐదు వందల శ్లోకాలు రాయించారు ఆవిడ చేత, ఆయన చేత. అట్లాగా అమ్మవారి అనుగ్రహం ఉంటే మూగవాడి చేత కూడా కవిత్వాలు రాయిస్తారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు చెప్పేదంతా కూడా అక్కడి నుంచి వచ్చిన డివైన్ ఫ్లో అది. అది సంగీతం సాహిత్యంలో జరుగుతుంది. ఇలా ఆలోచించినప్పుడు న్యాచురల్లీ నాకు ఇష్టమైన దేవత సరస్వతి, జ్ఞానం నాకు ఇష్టం కాబట్టి కీర్తనలు కూడా నాకు అన్ని అమ్మవారికి సంబంధించినవి, ముఖ్యంగా సరస్వతీదేవికి సంబంధించిన కీర్తనలు అంటే చాలా చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
సినిమాల్లో బోల్డు పాటలు ఉన్నాయి, చిన్నప్పటి నుంచి అవన్నీ విని పెరిగాం, అప్పుడు మనకు తెలియదు కాబట్టి.
అవును.
రేడియో ఉండేది, రేడియోలో విన్నవన్నీ మనకు చిన్నప్పుడు విన్నా మనకు గుర్తుండిపోతాయి కాబట్టి లలిత సంగీతం అయితే ఏంటి, సినిమా పాటలు అయితే ఏంటి, రేడియోలో వచ్చిన సరస్వతీదేవి కీర్తనలు అన్నీ నాకు ఇష్టమైనవి. జయ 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 శారద అని, జయకళా విశారద అని ఒక పాట ఉంటుంది, చాలా బాగుంటుంది అమ్మవారి మీద అనమాట. అలాగే చాలా పాటలు ఉన్నాయి, ఒకటని కాదు, ఏ పాట అయినా బాగానే ఉంటుంది. జయభేరిలో పాటలు ఇలాంటివి తీసుకున్నా. ఒక మంచి పాట నేను సరస్వతి అన్నాక సత్యసాయిబాబా డివోటీ నాకు బ్రదర్, తను అక్కడ స్టూడెంట్గా ఎంబీఏ చేస్తున్నప్పుడు చాలా చాలా అవకాశాలు స్వామివారు ఇచ్చారు.
హ్మ్.
అలా ఇచ్చినప్పుడు తన చాలా పాటలు అక్కడి నుంచి అయ్యి వచ్చాక కూడా చేసి మేము అక్కడ వాటర్ ప్రాజెక్టుకి, తర్వాత మెడికల్ దీనికి, అట్లాంటి సత్యసాయి దీనికి ఇవి సీడీలు చేసి ఈ ప్రాసెట్స్ అన్నీ అటు డైవర్ట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద సింగర్స్ అందరిని అందరినీ పెట్టి అవి సీడీలు చేయడం వాల్యూమ్స్లో ఆల్మోస్ట్ ఒక యాభై ఎనిమిది అరవై పాటలు రికార్డ్ చేసి మేము సీడీలు అవి చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
అద్భుతమైన పాటలు అన్నమాట అవన్నీ, ఎంత బాగుంటుందంటే అర్థాలు అవన్నీ.
ఓకే.
అందులో ఒక పర్టికులర్ సీడీలో కంప్లీట్గా అందరు దేవతల మీద పాటలు రాశాడు మా తమ్ముడు.
హ్మ్. ఓకే.
ఒక్కొక్క పాటకి ముందు చరణమేమో మనకి ఆ ప ఆ దేవతని వర్ణిస్తూ ఉంటుంది, రెండో చరణం ఇప్పుడు ఆ దేవత పుట్టపర్తిలో సత్యసాయి రూపంలో ఉన్నారు అని అర్థం వచ్చి, ఎందుకంటే ఆయన చేస్తున్నది ఏంటో అది లింక్ చేసి ఆ చరణంలో, అంటే నీరు ఇచ్చినప్పుడు శివుడు ఆయన ఇన్ని eight hundred more than eight hundred విలేజెస్కి నీరిచ్చారు.
వర్ణిస్తూ. హ్మ్. ఓకే. హ్మ్. నీరిచ్చారు.
సో భగీరథుడు గంగని తీసుకొచ్చినట్టుగా శివుడు మనకిట్లు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు అని వర్ణిస్తూ శివుడి మీద పాట, సుబ్రహ్మణ్య స్వామి మీద పాట, వినాయకుడి మీద పాట, వినాయకుడితో మొదలుపెట్టి ఇట్లా అందరి మీద రాశారు.
హ్మ్. ఇలా. హ్మ్.
లలితాదేవి మీద పాట, లక్ష్మీ మీద పాట, సరస్వతి మీద పాట.
హ్మ్.
ఆ సరస్వతి పాట నాకు ఎన్నిసార్లు విన్నా తనివి తీరదనమాట, అంత బాగుంటుంది.
ఓకే.
అయితే అందులో నేను జస్ట్ అంతా ఇప్పుడు పాడేవన్నీ అని కాకుండా జస్ట్ నాలుగైదు మాటలు చెప్తాను దాన్నమాట. చదువు ఇచ్చు సంస్కారము నీకు హారతి పాట పల్లవి, మధువులొలుకు పదముల తల్లి భారతి.
హ్మ్. ఓకే.
అంటే ఆ రెండు లైన్లు ఏం చెప్తోంది? చదువు చదువు చదువుకు బాగా చదువుకున్నాడని అందరి గురించి చెప్తూ ఉంటాం. ఇది ఎందుకు రాశాడు? స్వామి పుట్టపర్తిలో K G to P G free education, Saraswatidevi అనుగ్రహము భగవంతుడు మనకి.
హ్మ్.
అసలు సరస్వతి ఎలా ఉంటుందో మొదటి చరణంలో చెప్తూ, రెండో చరణంలో ఈ రోజు సత్యసాయి బాబా వారు ఇన్ని యూనివర్సిటీస్ పెట్టి ఇంతమందికి సరస్వతి రూపంలో విద్య ఫ్రీగా ఇంతమందికి ఇస్తున్నారు, నిజమైన జ్ఞానం ఏంటో అది ఇస్తున్నారు అని చెప్పడానికి రాశాడనమాట. సో అసలైన చదువు అంటే ఏంటి? చదువు ఇచ్చు సంస్కారం.
చదువు చదువుకున్నవాడు వీడు ఎడ్యుకేటెడ్ అని ఎప్పుడు అంటాం?
సంస్కారం.
సంస్కారం ఉన్న మనిషినే అంటాం.
సంస్కారం. అవును.
సంస్కారం లేకపోతే వాడు వాడికి మన జంతువుకి తేడా లేదు.
అవును.
కాబట్టి చదువు ఇచ్చు సంస్కారము నీకు హారతి. అంటే మనం భగవంతుడికి హారతి ఇచ్చేది ఏంటిట? మనలో ఉన్నది ఏదైనా ఇవ్వాలని ఇందాక కూడా మనం చెప్పుకున్నాంగా. మనం బయట భగవంతుడిచ్చిన పండు కోసుకొచ్చి నైవేద్యం పెట్టడం కాదు, నీ లోపల ఉన్నది ఏదైనా నువ్వు ఇవ్వాలి. సో ఇప్పుడు నువ్వు ఇక్కడ హారతి దేంతో ఇస్తున్నావు?
మనసు.
నీ సంస్కారంతో ఇస్తున్నావు. ఈ చదువుకుంటే నీకు వచ్చిన సంస్కారంతో అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ హారతి, ఆ భావనతో నువ్వు ప్రతిరోజు నువ్వు చేసుకున్నావు అనుకో, నువ్వు ఏదైనా చెడు సంస్కారాల వైపుకు వెళ్ళాలనుకున్నా నీ మనసు మళ్ళీ నిన్ను పట్టి వెనక్కి లాగదా?
హారతిస్తుంది. లాగా.
డెఫినెట్గా లాగుతుంది. ఇది మానస పూజ అనుకున్నప్పుడు కూడా. సో ఏంటంటే ఇలా హారతి ఇచ్చామనుకో, మన సంస్కారంతో అమ్మవారికి హారతి ఇవ్వాలి, ఇది కాదు అనుకోవాలి.
ఓకే.
ప్రతిరోజు రిఫైన్ అవుతూ ఉండాలి. మధువులొలుకు పలుకుల తల్లి భారతి అంటే అమ్మవారు ఎలా మాట్లాడుతుందిట? మధు అంటే అమృతం కురికి కురిపించినట్టు మాట్లాడుతుంట. మనం ఎట్లా మాట్లాడాలి? కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఐదు రోజులు పది రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేసుకుంటాం. కమ్యూనికేషన్ అంటే వాయిస్ ఎలా ఉండాలి, మాడ్యులేషన్ ఎలా ఉండాలి, ఏ మాటలు మాట్లాడాలి అని. మితంగా, ప్రియంగా, హితంగా మాట్లాడాలి. మాట అంటే అది. ఇక్కడ ఏం చెప్తున్నారు? మధువు అమృతం కురిసినట్టు ఉండాలట మాట. అలా మాట్లాడగలమా? మాట్లాడలేము. కానీ మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దామా? చేయొచ్చు, నేర్చుకోవచ్చు.
ఓకే.
అంత అద్భుతంగా ఆ రెండో లైన్ ఉంటుందన్నమాట. మధువులొలుకుతాం కుదురు కలిగిన మనసు నివేదన చేసి. అంటే ఎలాంటి మనసు నైవేద్యం పెట్టాలట అమ్మవారికి? కుదురు కుదురు, పేషెన్స్, కూర్చో, కుదురుగా కుదురుగా కూర్చో, సరిగ్గా కూర్చో అంటాం కదా.
అంటే ప్రశాంతంగా కూర్చో.
పిల్లలు ఇటు ఇటు ఇలా ఇలా అంటుంటే వాళ్ళు కుదురుండదు పిల్లలకి.
అవును. అవునవును.
మనకి మంకీ మైండ్ అంటారు బాబా. అందుకే మన మైండ్ కూడా మనకు కుదురుండదు, ఊరికే కుదురుగున్నట్టు కనిపిస్తాం.
ఓకే.
బాడీ కుదురుగానే ఉంటుంది, మైండ్
ఉండదు.
ఓ నిమిషం షాన్బాగ్కి వెళ్తే ఇంకో నిమిషం ఐమాక్స్కి వెళ్తుంది.
<laughs> సో చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. <laughs>
అక్కడున్న మనసుని లాక్కు రావాలి, వెళ్తుంది, దాని సహజ లక్షణం.
ఓకే.
ఆ కోతి లాంటి మనసుని నీ దీంతో మళ్ళీ పట్టి, కోతికి ఎలా అయితే ఆ కోతిని ఆడించేవాడు ఎలా అయితే వాడు రకరకాలుగా ప్రయత్నించి వెనక్కి తీసుకొస్తాడో, నువ్వు కూడా దాన్ని ఏం చేయాలి?
కన్నం వేసేస్తారు. యా.
అలాంటి ఇటు అటు పోతున్న మనసుని కళ్ళెం వేసి, మావటి వాడు ఏనుగుని ఎట్లా అయితే అంకుశం పెట్టి పొడుస్తూ దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాడో, ఈ మంకీ మైండ్ని నువ్వు చేత్తో పట్టుకోవాలి. కుదురు కలిగిన మనసు నివేదన చేసి, భగవంతుడికి నివేదన ఇదే, నీ మనసు నా మనసు అర్పిస్తున్నానమ్మా నీకు అని చెప్పి, నా కుదురైన మనసుని నీకు అర్పిస్తున్నాను అని చెప్పుకోవడం అనమాట.
ఓకే.
బెదురు లేక ఉందు మమ్మ కీర్తన చేసి. మాకు భయం ఎందుకు? నేనేమో చక్కగా ఏం చేస్తున్నాను, నా సంస్కారంతో నీకు హారతిస్తున్నాను కదా.
హారతిస్తున్నా. అవును.
తర్వాత మృదువుగా మా అమృతం ఒలికేటట్టు మాటలు మాట్లాడుతున్నానమ్మా నీ గురించి కానీ అందరితో కానీ. తర్వాత మనసుని కుదురుగా పెట్టుకున్నానమ్మా, ఇవన్నీ నాకున్నాయి కదా, ఇంకా నాకు భయం ఎందుకు, నీ కీర్తన చేసుకుంటే ఇలా బతికిపోతాను నేను ఇంకా అని చెప్పడం.
అంతే.
ఇదేమో ఆ నాలుగు లైన్లు.
ఓకే.
అలాగే రకరకాలు. అంటే మొదటి చరణంలో ఎలా ఉంటుందంటే, మనకి బాడీలో సరస్వతికి వీణ, ఎలా అయితే ఉంటుందో బాడీలో ఏడు చక్రాలు, ఏడు చక్రాల వరుస వీణగా మీటి, అంటే అమ్మవారు ఏం పడుతున్నారు, ఏడు చక్రాల వరుస వీణ మీటుతోంది, సింబాలిక్, అమ్మవారు చేసే సింబాలిక్గా చెప్పారు.
పెడుతుంది. అవును.
సో సరస్వతి మనకు ఎక్కడుంది? అంతర్వాణిగా మన లోపల ఉన్నారు, మన వాక్కు, వాక్కు ద్వారా సరస్వతి. బ్రహ్మ మనని క్రియేట్ చేస్తే బ్రహ్మకి భార్య సరస్వతి అన్నారు కాబట్టి సరస్వతి మనకి వాక్కు రూపంలో, ఆవిడ ఆయన శక్తి రూపంలో మనకు బయటకు వస్తుంది. పరా పశ్యంతి మధ్యమ వైఖరి, నాలుగు లెవెల్స్. నాకు లోపల థాట్ రాగానే పరా రూపంలో ఎక్కడో ఉంటుంది, అక్కడి నుంచి పశ్యంతిగా కొంచెం థాట్ ప్రాసెస్ చేసుకుంటున్నాను, వైఖరిగా బయటకు వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నదంతా వైఖరి అంటారు దాన్ని.
ఓకే.
అంటే అంత ప్రాసెస్ నా లోపల ఉన్న థాట్ని దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని అసిమిలేట్ చేసి దాన్ని ఒక ఫ్లో ద్వారా బయటికి పంపిస్తున్న శక్తి ఎవరు? సరస్వతి.
సరస్వతి.
నేను మాట్లాడలేను కొన్నిసార్లు, అంటే దేనివల్ల? సరస్వతి అనుగ్రహం లేకపోతే. ఇప్పుడు నిజంగానే మనకి తేడా లేదు, మనకి మైక్రోఫోన్కి మనకి తేడా లేదంటే మైక్రోఫోన్కి ఎందుకు మోక్షం రావట్లా? కొన్ని లక్షల సార్లు సరస్వతి శ్లోకం చదివింది, ఏం కావాలి లోపల?
<laughs> అవును.
హృదయం కదా.
హృదయం ఖచ్చితంగా.
అది అది మనకుంటే గనక, అందుకని మైక్రోఫోన్ వేరు మనం వేరు. మనకి మనకి ఎమోషన్స్ ఉన్నాయి, మనకి బాడీ ఉంది, మనకి సోల్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి మనము కాన్షియస్గా కుదురుతో గనక అమ్మవారికి ఇట్లాంటి పూజ చేస్తే, సో ఆ ఏడు చక్రాల వీణ ఎట్లా అయితే అమ్మవారు మీటుతోందో అలాగే మన లోపల ఉన్న ఏడు చక్రాలు లోపల మూలాధార నుంచి సహస్రారం వరకు ఉన్న ఏడు చక్రాలని కనెక్ట్ చేసే దీనికి అదంతా నువ్వు మీటుతున్నావమ్మా.
అవును.
నేను మూలాధారం దగ్గర మొదలుపెట్టిన నా సాధనని ఒక్కొక్క మెట్టు స్వాధిష్టాన మణిపుర అక్కడి నుంచి అట్లా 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 తీసుకెళ్ళి మొత్తంకి ఆజ్ఞాచక్రం వరకు కూడా తీసుకెళ్లేది కూడా నువ్వే చేయాలి.
ఓకే.
ఇన్నర్ మీనింగ్ ప్రతి అక్షరంకి ఎంత ఉంది తెలుసా? ఒట్టి ఈ పాట మీద కొన్ని రోజులు మాట్లాడుకోవచ్చు, అంత డీప్ మీనింగ్తో ఆయన రాయించుకున్నారు అట్లా. అది మనం రాసామంటాం కూడా కరెక్ట్ కాదు, కానీ అద్భుతం.
అవును.
ఒక్కొక్కసారి నేను విన్నప్పుడు ఒక్కొక్క అర్థం నాకు గోచరిస్తుంది. అంటే ఇది ఇదే కాదు, బియాండ్ this ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది అని. అది ఏమిటి అనేది ఎవరికి వాళ్ళే లోతుల్లోకి వెళ్ళి ఆలోచించుకోవాలన్నమాట. సో అలా ఉంది మనకి వెనక ఏడు వరుస ఏడు చక్రాల వరుస వీణగా మోసి ఏడు స్వరముల రవళుల రాగన రాగాలు చేసి, అంటే ఏడు స్వరాలే ఉన్నాయి సంగీతంలో సరిగమ పదని, కానీ ఎన్ని కోట్ల పాటలు రాసాం,
ఓకే. చాలా.
ఇంకా రాస్తూనే ఉన్నాం. అంటే కాంబినేషన్ ఆఫ్ ఏడు స్వరాలేగా, కానీ ఎన్ని రకాల రాగాలు వస్తున్నాయి, ఎన్ని రకాల కీర్తనలు వస్తున్నాయి, ఇవన్నీ నువ్వు చేస్తున్నావు కదా అని చెప్పడం అనమాట.
అవును.
తర్వాత హంసవాహినిగా శ్వాసవాసమంది, అంటే సరస్వతి ఆవిడికి దీన్ని ఏమంటారు, వాళ్ళకి వాహనం ఎవరు? హంస.
హంస.
ఎంత అద్భుతమైన మాట తెలుసా అండి అది. హంస లక్షణం ఏమిటి అంటే ఇవన్నీ సింబాలిక్గా మనం చెప్పుకుంటున్నాం, ఆధ్యాత్మికంగా నాకు ఒళ్ళు తెలియట్లేదు కాబట్టి చెప్పేస్తున్నాను, అంటే అక్కడికి చెప్పి వదిలేయడం నాకు ఇష్టం లేదు.
ఓకే. ఓకే.
సో హంస అమ్మవారి వాహనం అంటున్నాం సరస్వతికి. హంస లక్షణం ఏంటో తెలుసా? పాలని నీళ్ళని వేరు చేయడం హంస లక్షణం.
ఓకే.
మీరు ఏదైనా మామూలు ఇప్పుడు తెచ్చిన కంట్రీ డిలైట్ కాదు, ఎంత మంచి పాలని అడ్వర్టైజ్ చేసుకున్నా మీరు పాలు అక్కడ పెట్టండి, హంసని పిలవండి, అందులో ఎంత ప్యూర్ మిల్క్ ఉందో హంస చెప్తుంది.
<laughs> సో మనకి ప్యూర్ మిల్క్ కావాలి అంటే హంసని తీసుకురా.
హంస పాలు పాలు కా పా ఏమంటే హిందీలో కూడా చాలా రకాలు వీళ్ళందరూ కూడా ఫ్రీగా అంటూ ఉంటారు కదా, పానీకా పానీ ఇదే కాయక దూద్ కా దూద్, లేకపోతే రక్తం రక్తం దీనికి దీనికి అట్లా అట్లా అవన్నీ ఇలాగే వచ్చాయి.
హ్మ్. దూద్ కదా ఇది. ఆ! అవునవును.
అంటే నీకు సత్యము అసత్యంని వేరు చేయగలగాలి.
హ్మ్.
సరస్వతి సత్యం, సత్యంకి అధిదేవత ఆవిడ.
అవును.
సో ఇందులో ఆవిడ ఏం చేస్తున్నారు, హంసవాహినిగా హంస మీద ఆవిడొచ్చి పరమహంస హంసలే అందరూ నువ్వు అని చెప్తోంది ఆవిడ. ఎంత అద్భుతంగా ఉందండి.
హ్మ్.
అంటే మనలో ఉన్న అంశ అమ్మవారిదైతే మన అందరం పరమహంసలు. పరమహంసలు అంటే ఎవరు? మామూలుగా పుట్టినవాడు, రామకృష్ణ పరమహంసలాగా ఎదిగినవాడు ఆయన పరమహంస.
అవును.
అంటే ఈ బాడీ కాన్షియస్నెస్ వదిలేసి దేవుడికి నాకు వేరేగా లేదు, నేను ఆ దైవత్వాన్ని చేరుకోవాలి అనే తపన పడే ఆయన పరమహంస. సో నీ ప్రయాణం హంస నుంచి మొదలుపెట్టి హంస గాయత్రిగా లోపల ఉండి అమ్మవారు ఇచ్చింది ఏంది, అలాగే నిజమేంటి, సత్యం ఏంటి, అసత్యం ఏంటి తెలుసుకుంటూ చివరికి పరమహంస హంసలాగా నువ్వు మారాలి అని అదొక చరణం.
హ్మ్.
అలా అద్భుతంగా రెండో చరణం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఏడు వీటిల్లో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఈ రెండో చరణంలో అన్నమాట. కాబట్టి ఇలా నువ్వు ఉన్న దాన్ని అన్నింటినీ కూడా సత్యసాయి బాబా వారు ఒక గురువు రూపంలో ఇప్పుడు ఇక్కడ విద్యా విద్యాలయాల్లో బ్రహ్మ సృష్టిలో ఉన్న సరస్వతిని వీళ్ళ వాక్కు ద్వారా, వీళ్ళ బిహేవియర్ ద్వారా సద్విద్య ఏంటో తెలుసుకుని ఆ విద్య అభ్యసించేటట్టుగా నువ్వు చేస్తున్నావు, నీకంటే సరస్వతి ఎవరున్నారు అని చెప్పేటట్టుగా ఇక్కడ గురువుకి వందనము, సరస్వతి మాతకి వందనము అన్నట్టుగా అద్భుతమైన సరస్వతి కీర్తన అండి.
ఓకే.
నాకు ఈ కీర్తన అయితే నేను I feel so proud of my brother అనమాట.
ఓకే.
అంటే స్వామివారు తన్ని సెలెక్ట్ చేసుకుని తన చేత ఇలాంటి అద్భుతమైన మాణిక్యాలు లాంటి పాటలు రాయించినందుకు, అవి గుర్తు చేసుకుని తన మా మాకింత దగ్గరగా ఉండి తన ద్వారా మేము నేర్చుకున్నది మాకు మేము సాధన చేసుకోవడానికి కూడా ఈ కీర్తనని వాడుకోవడానికి ఎన్నో రకాల ఆలోచనలు స్ఫురింప చేసుకుంటున్నందుకు నిజంగా అద్భుతమైన ఇవాళ ఈ ప్రస్తావన తెచ్చినందుకు నిజంగా చాలా చాలా సంతోషం.
హ్మ్. హ్మ్.
ఇంతమందితో నా అనుభవం పంచుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం.
ఓకే. ఓకే అమ్మ. ఆహ్, కీర్తన అంటే ఏంటి? దాని వెనుక ఉన్న అర్థం ఏమిటి అనే దానికైతే మాకు తెలియచేశారు. నిజంగా సరైన అర్థం చెప్పారు అనేసి నాకు అనిపించింది. చాలా మందికి కీర్తన అంటే విని వదిలేస్తాం అనేసి అనుకుంటారు. బట్ విన్న తర్వాత దాన్ని మనం ఏ విధంగా గ్రహించాలి అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం అమ్మ.